హలో అండి, అప్పుడప్పుడు స్టోరీలు వింటే కూడా మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడప్పుడు స్టోరీస్ కూడా వినండి. ఈ స్టోరీ కూడా చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, చివరి వరకు వినండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెందుకు లేటు, స్టోరీస్కి వెళ్ళిపోదాం. విరాజ్ అనే యువకుడు ఒక చిన్న పట్టణంలో ఉండేవాడు. ఆ పట్టణంలో ఒక విపరీతమైన దుకాణం ఉండేది. బోర్డు పైన ఇలా రాసి ఉంది, ఇక్కడ నిశ్శబ్దం అమ్మబడను అని. అది చూసి అందరూ నవ్వారు. నిశ్శబ్దం కూడా అమ్ముతారా అని ఎగతాళి చేశారు. కానీ విరాజ్ మాత్రం ఆలోచించాడు, మన జీవితం కూడా నిజంగా కోరుకునేవి ఇవే కదా. అందులో ఒక వృద్ధుడు పేరు ఆర్య. ఆయన కళ్ళల్లో ఒక ప్రశాంతత. విరాజ్ అడిగాడు, నిశ్శబ్దం ఎలా అమ్ముతారు? ఆర్యన్ నవ్వుతూ చెప్పాడు, ఇక్కడ మాటలు కాదు, సమయం అమ్ముతాను. ఒక గంట ఫోన్ లేదు, నిశ్శబ్దం లేదు, ఆలోచనలు కూడా. విరాజ్ ఆ గంట కొనుగోలు చేశాడు. ఆ గంటలో అతను తనలోనే కూర్చున్నాడు. మొదట బోరు వేసింది, తర్వాత గతం గుర్తుకొచ్చింది, తర్వాత కన్నీళ్లు వచ్చాయి, చివరికి ఒక ప్రశాంతత వచ్చింది. ఆ రోజు తర్వాత అతన్ని జీవితం మారిపోయింది. అతను ప్రతి వారం ఆ దుకాణానికి వెళ్ళాడు. ఒకరోజు వెళ్తే దుకాణం కనిపించలేదు, ఆ బోర్డు కూడా లేదు. అయోమయంలో పడిపోయాడు. తర్వాత అతనికి అర్థమైంది, ఆ దుకాణం బయట కాదు, తనలోనే ఉంది.
మనస్సు ప్రశాంతంగా ఉంచితే మనలోనే ఒక దుకాణం ఉంటుంది. అక్కడ మనం కోపాన్ని అమ్మేసి శాంతాన్ని కొనుక్కోవచ్చు.
కథలో నీతి ఏంటంటే, మన జీవితంలో గొప్ప సంపద నిశ్శబ్దం. బయట వెతికే ముందు మనలో వెతకాలి. అంతే కదా. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.